కల్వకుంట్ల తారక రామారావు గారి పిలుపు మేరకు మరి నిన్న ఈ యొక్క నయవంచన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి, తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపం మార్చి విగ్రహాన్ని ఈరోజు నిన్న సెక్రటేరియట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి కేటీఆర్ గారు అది తెలంగాణ తల్లి కాదు, తెలంగాణ సవితి తల్లి అని మేడ్చల్ మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా నిన్న మేడ్చల్ పార్టీ ఆఫీస్లో కేసీఆర్ గారు 2007లో రూపొందించినటువంటి తెలంగాణ తల్లి మా తల్లి, ఇప్పుడు పెట్టే తెలంగాణ తల్లి మా తల్లి కాదని చెప్పి మళ్ళీ తెలంగాణ తల్లిని నిన్న పునఃప్రతిష్ఠించడం మనందరం కూడా ఆ కార్యక్రమం వెళ్ళడం జరిగింది. మరి అందులో భాగంగా యావత్ తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, 2007లో కేసీఆర్ గారు రూపొందించినటువంటి తెలంగాణ తల్లి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలని, తెలంగాణ అన్ని రంగాల ప్రజల్ని ఉత్తేజపరుస్తూ తెలంగాణ రాష్ట్రం తీసుకురావడంలో తెలంగాణ తల్లి కూడా కీలక పాత్ర. మనందరం కూడా తెలంగాణ ఆడపడుచులని, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలని అన్నీ నీరుగార్చే విధంగా, అంటే కేసీఆర్ గారు రూపొందించారు, కేసీఆర్ గారు ఆనవాళ్ళు ఉండొద్దు అని చెప్పి ఈరోజు తెలంగాణ తల్లి మీద ఆయన ఈ అబాండాలు మోపి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆయన మార్చడం అనేది నిజంగా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మరి అందుకే మన యొక్క తెలంగాణ తల్లిని, మన యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రజలందరికీ తెలిసే విధంగా రాష్ట్రం నలుమూలలా తెలవాలనే ఉద్దేశంతో నిన్న చేసినటువంటి ప్రోగ్రాం తర్వాత ఈరోజు అన్ని రాష్ట్రాల్లో, మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయాలని చెప్పి కూడా పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు బాలయ్య పెద్దలు పార్వతక్క గారు, నాగేష్ గారి పిలుపు మేరకు, ఆహ్వానం మేరకు ఇక్కడ తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి తెలంగాణ తల్లిని మేమందరం కూడా గౌరవించుకోవడం జరిగింది. మరి కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి సీనియర్ నాయకులు బాలరాజు గారికి, కమలాకర్ గారికి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. జోహార్ జోహార్, ఇంకా పోతారు.
కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.